రూరల్ ఇన్స్పెక్టర్ పరశురాముల ఆధ్వర్యంలో గాంజా పైన లాభైన సమాచారం మేరకు ఉదయం పాల్గొనప్పుడు పెద్ద బంగారం కృషిలో ఇద్దరు వ్యక్తులను పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర రెండు కిలో వంద గ్రాములు గాంజాను సిక్ జరిగింది ఎన్నిలో శామలాన్ని ఒక ఎయి ఉంది అట్లాగే మసాలని ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ అతను ఒక వెళ్ళినారు వీళ్ళ దగ్గర నుంచి అట్లాగే ఎవరు ఉంటారు కంజూమర్స్ ఎవరు ఎవరు ఉన్నారు వాళ్ళు కూడా గుర్తిస్తాము వాళ్ళు కూడా మోషన్ చేస్తాము ఇద్దరు నివాణ ముఖ్యమైంది ఈయన ఇందులో స్పెషల్ ప్రోగ్రామ్లో వాడు లాస్ట్ టైం కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఒకతను పలుసు ఒక ముద్దాయి ఎస్కేప్లో ఉన్నాడు ఫైరోజన్ అతను కూడా పట్టుకోవడం జరిగింది ఈయన ముగ్గురిని చూస్తున్నాము అట్లాగే ముఖ్యంగా మా ఎస్పీ గారు ఈగల్ ఐటీ గారు వాళ్ళ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్ చాలా క్లియర్గా ఉన్నాయి గాంజా రహిత ప్రాంతంగా మీరున్న ఏరియా సమాచారం అని చెప్పేసి గ్రౌండ్ లెవెల్లో అంటే ఎవరైతే కన్జ్యూమర్స్ వాళ్ళ దృష్టి కూడా చేసి వాళ్ళకు కూడా సౌకర్యంగా ఉంటున్నామో ఏదైనా సమాచారం ఉంటే మీరు ఎవరించినా కూడా దాన్ని హ్యాపీగా తీసుకొని పూర్తిగా నిర్మూలనలో భాగస్వామి వాళ్ళకుంటున్నామో అందులో మీరు కూడా సాగతి కోరుతున్నాను థ్యాంక్ యూ గాంజా చాలా ఏరియాల్లో చాపులీ నీటిలాగా పోతూ ఉంది చాలామంది స్వచ్ఛంద కాలేజీ రాజవన్నలతోనూ స్కూల్ టీచర్స్ తోనూ అట్లాగే స్వచ్ఛంద సంస్థ కలుసుకొని డ్రగ్స్ డ్రగ్స్ దుగ్గ దాని మీద వ్యసనాల దురంధమ దాని మీద మంది ర్యాలీస్ పెడుతున్నాము కాలేజీలో మీటింగ్ పెడుతున్నాము ఎన్జిఓ వాళ్ళతో మీటింగ్స్ పెడుతున్నాము ఈవెన్ దో ఇంకా గాంజా మన వైపు మన మధ్యలో ఉంది కన్జ్యూమర్స్ ఆడపడేవారు ఉన్నారు తెచ్చేవారు ఉన్నారు వాళ్ళపైన నిఘా దేవడా నిఘా పెట్టి పోలీసు వాళ్ళపైన కఠినమైన చర్చించారు అట్లాగే అవేర్నెస్లో భాగంగా మరిన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము పబ్లిక్కి కింద లెవెల్లో కూడా మన ఇంట్లో కూడా గాంజా వస్తుంది మన పిల్లల్ని జాగ్రత్త పెట్టుకోవాలని తల్లిదండ్రులు చేరేలాగా కూడా మనమంతా దీని ప్రచారం నిర్వహించి పూర్తిగా అరగంటల్లో పాత్ర వహించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతున్నాను థ్యాంక్ యూలో గాంజా ఎక్కడైనా ఉంటే పోలీసులకు సమాచారం ఇస్తే మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతాం డెఫినెట్గా ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాము ఆ ఫోన్ చేసిన వ్యక్తికి ఆ రిజల్ట్ కూడా ఇస్తాం మీరు ఇచ్చిన సమాచారం వరకు మేము ఈ విధంగా సక్సెస్ అయినాము థ్యాంక్ యూ అని వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తాము అట్లాగే వాళ్ళ విషయాలు చాలా రహస్యం చెప్తాము అది కూడా వాళ్ళకి ఇష్టం ఎందుకు లైన్ ఆడి అని ఫోన్ చేసి చెప్పచ్చు డెఫినెట్గా పోలీస్ యాక్షన్ కఠినంగా ఉంటుంది త్వరితంగా ఉంటుంది కూడా ఐడెంటిఫై చేసినాము చాలా మటుకు ఒకసారి మటుకు లోకల్ పబ్లికే ఇక్కడ అమ్ముతున్నారు ఒకసారి వాళ్ళని నిఘా పెట్టే లోపల వాళ్ళ పాత్ర పరిమితం అవుతుంది ఆల్మోస్ట్ భయంతో దీంతో ఆగిపోతుంది బట్ నిరంతరమైన నిఘా వాళ్ళ మీద కొనసాగుతూనే ఉంటుంది ఏరియాలో ఇప్పుడు లేదు కానీ మొన్న సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా పల్లెల్లోనూ లేదా అడుగు ప్రాంతాల్లోనూ ఈ బంతిపూల చెట్లు మిరప చెట్ల మధ్యలో ఒక పది ముక్కలు పదిహేను ముక్కలు వేసుకొని వాడుకునేది అలవాటుగా ఉండేది దాంట్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కలెక్ట్ బాగా కలెక్ట్ చేస్తున్నాము ఇప్పుడు పూర్తిగా తగ్గింది లారీ డ్రైవర్ వల్ల మన్ని నుంచి మరియు వరుస నుంచి వస్తానని చెప్పి ఉన్నాయి వాటిపైన కూడా నిఘా పెట్టాము డెఫినెట్గా సరైన సమాచారంతో దీని గురించి నిలిస్తాను ఇప్పుడు బైరెడ్పల్లి పిఎస్ కర్నూలు వన్ జీరో ఎయిట్వంటీ ట్వంటీ ఫోర్ లాస్ట్ ఇయర్ జరిగిన టైంలో ఒక అక్కి అరెస్ట్ చేసి ఒక కిలో వంద గ్రాములు సీల్ చేయడం జరిగింది అప్పుడు ఇంకొక బల్లారీలో ఉన్నాడు అతనే ఫైవ్ ఫైరోజ్ అని అతను బల్లారి మన బెంగళూరు సరిహద్దు ప్రాంతంలో ఉంటున్నాడు నుంచి బెంగళూరులో కూడా గాంజా తరలిస్తాను నిఘా సమాచారం పెట్టుకున్నాము ప్రస్తుతం అంత దగ్గర చిక్కలేదు బట్ సమగ్రంగా విచారంగా తీసుకొని సమగ్రంగా విచారణ చెప్పి ఏదైనా డిజిన్స్ తర్వాత